Praneeth Pranay Grove Park Hyderabad లో అతిపెద్ద lake scented villa community. 884 Spanish model XXX villas తో ఎట్ దుండిగల్, గాగిల్లాపూర్.
తెలంగాణలో కోవిడ్ విస్తరిస్తోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. అత్యధికంగా హైదరాబాద్ లో కేసులు నమోదవుతున్నాయి. ఇప్పటి వరకు 53 కేసులు నమోదైనట్లు కూడా 63 కేసులు నమోదైనట్లు తెలంగాణలో అప్డేట్ చూస్తున్నాం. కోవిడ్ మహమ్మారి హైదరాబాద్ లో విస్తరిస్తోంది. ఒక్క హైదరాబాద్ లోనే 53 కేసులు నమోదయ్యాయి. తెలంగాణ వ్యాప్తంగా 63 కేసులు నమోదైనట్లు తెలుస్తోంది. తెలంగాణలో కోవిడ్ విస్తరిస్తోంది. అత్యధికంగా హైదరాబాద్ లో కేసులు నమోదవుతున్నాయి. ఇప్పటివరకు తెలంగాణలో 63 కేసులు నమోదు కాగా ఒక హైదరాబాద్ లోనే 53 కేసులు నమోదయ్యాయి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధిక లైవ్ లో ఉన్నారు. రాధిక, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? హైదరాబాద్ లో ఇప్పటికే 53 కేసులు నమోదయ్యాయి. ఏ విధంగా చూస్తున్నారు?
రైట్ స్వాతి, తెలంగాణ వ్యాప్తంగా కూడా కోవిడ్ పాజిటివ్ కేసెస్ విపరీతంగా పెరుగుతున్నాయి. అయితే ఓన్లీ హైదరాబాద్లోనే మనకు అత్యధికంగా కేసులు నమోదవుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 63 పాజిటివ్ కేసులు ఉండగా కేవలం హైదరాబాద్లో 53 పాజిటివ్ కేసెస్ ఉన్నట్టుగా కూడా అధికారిక లెక్కలు చెప్తున్నాయి. నిన్న ఒక్కరోజు 8 పాజిటివ్ కేసెస్ కేవలం హైదరాబాద్లోనే నమోదైనట్టుగా బులెటిన్లో కూడా విడుదల చేయడం జరిగింది. అయితే 1333 టెస్టులు చేయగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 1333 టెస్టులు చేయగా 8 పాజిటివ్ కేసెస్ వచ్చినట్టుగా కూడా ఆరోగ్య శాఖ ఇచ్చిన బులెటిన్లో మనకి వివరాలు కనిపిస్తున్నాయి. అయితే మొత్తం జిల్లాలలో కూడా ఇటు పాజిటివ్ కేసులు వచ్చినా కూడా వాటిని బులెటిన్లో వెల్లడించడం లేదు అనే ఆరోపణలు అయితే తీవ్రంగా వినిపిస్తున్నాయి. మరోవైపు ఇటు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కావచ్చు, ఇటు డిఎంఈ డిహెచ్ సైడ్ నుంచి కావచ్చు, విరివిగా రెగ్యులర్ గా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ అన్ని హాస్పిటల్స్ ని కూడా అలర్ట్ చేస్తున్న పరిస్థితి. మరో 4 రోజుల్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఉంటాయి, ఎక్కువగా మాస్ గ్యాదరింగ్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి కేసులు ఇంకా ఎక్కువ శాతం నమోదయ్యే ప్రమాదం ఉంది అనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా అలర్ట్ చేసిన పరిస్థితి. మనకు గాంధీతో పాటు ఇంతకు ముందు గాంధీ కేవలం గాంధీ మాత్రమే నోడల్ కేంద్రంగా ఉండేది. కానీ ఇప్పుడు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఈ కోవిడ్ ఐసోలేషన్ వార్డులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉస్మానియా హాస్పిటల్లో గత 3 వేవ్లలో కూడా ఎప్పుడు కూడా పాజిటివ్ కేసులకు ట్రీట్మెంట్ ఇచ్చింది లేదు. కానీ ఉస్మానియా హాస్పిటల్లో ఇప్పటికీ 3 పాజిటివ్ కేసెస్ ఇప్పటికీ ట్రీట్మెంట్ లో ఉన్న పరిస్థితి. మరోవైపు నీలోఫర్లో, అట్లాగే ఫీవర్ హాస్పిటల్లో, చెస్ట్ హాస్పిటల్లో, ఎక్కడికక్కడ హాస్పిటల్స్ లో కొంత డీసెంట్రలైజ్ చేస్తూ కరోనా ట్రీట్మెంట్ అనేది కొనసాగుతుందనే చెప్పుకోవాలి. అయితే sub variant, Omicron sub variant గా ఉన్న JN1 కి సంబంధించి వ్యాప్తి విపరీతంగా ఉంటుంది అని ఇటు WHO కావచ్చు, కేంద్ర ఆరోగ్య శాఖ కావచ్చు, ఎప్పటికప్పుడు ఇస్తున్న అలర్ట్స్ మేరకు రాష్ట్రాలు కూడా అలర్ట్ అయ్యాయి. పక్క రాష్ట్రాలైన కేరళ, అట్లాగే తమిళనాడులో కూడా విపరీతంగా పాజిటివ్ కేసెస్ నమోదవుతున్న నేపథ్యంలో పండగలు రానున్న కాలం అంతా కూడా పండగలు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అన్ని ఉంటాయి కాబట్టి కొంత ప్రికాషన్ మెజర్స్ అయితే తీసుకోవాలని చెప్పేసి అన్ని జిల్లా సూపరింటెండెంట్లకు, డిఎంఎన్హెచ్ఓలకి, ఇటు జిల్లా అధికారులకు అందరికీ కూడా అలర్ట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా తెలంగాణలో రోజు రోజుకి చలి తీవ్రత కూడా విపరీతంగా ఉంటుంది, రెస్పిరేటరీ ఇష్యూస్ కూడా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పాజిటివ్ కేసుల సంఖ్య కూడా విపరీతంగా వచ్చే ప్రమాదం ఉంది అని అలర్ట్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. Swathi.
Right Radhika, thanks for the updates.